అష్టాదశ శక్తిపీఠం జ్యోతిర్లింగ క్షేత్రం అయిన శ్రీశైలంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. లక్షల సంఖ్యలో భక్తులు రావడంతో ఆలయ పరిసరాలు రద్దీగా మారాయి.
శ్రీశైలం శివనామ స్మరణతో మారుమోగుతోంది. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు భారీగా వస్తున్నారు భక్తులు. 12 రోజుల పాటు జరిగే బ్రహ్మోత్సవాల్లో 15 లక్షల మంది భక్తులు పాల్గొంటారని అంచనా వేశారు. దీంతో విస్తృత ఏర్పాట్లు చేశారు. అయితే ఊహించిన దానికంటే భక్తులు అధికంగా రావడంతో ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్నారు. శివమాల ధరించిన శివభక్తుల సంఖ్య కూడా ఈసారి భారీగా పెరుగుతుందని భావించారు. బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తుల కోసం 13 ఎకరాల విస్తీర్ణంలో చలువ పందిళ్లు వేశారు. భక్తుల సత్వర దర్శనానికి ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. క్యూ లైన్లలో తొక్కిసలాటకు ఆస్కారం లేకుండా 20 కంపార్ట్మెంట్లు సిద్ధం చేశారు అధికారులు. శివస్వాముల కోసం చంద్రావతి కళ్యాణ మండపంలో 4 కంపార్ట్మెంట్లు ఏర్పాటు చేశారు. భక్తుల కోసం పెద్ద మొత్తంలో లడ్డూ ప్రసాదం తయారు చేయిస్తున్నారు. మొత్తం 40 లక్షల లడ్డులను ప్రసాదంగా అందించనున్నారు. హపటకేశ్వరం, సాక్షి గణపతి, భీముని కొలను, కైలాసద్వారం, పాలధార వంటి ప్రాంతాల్లో కూడా భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. అలాగే సందర్శకుల కోసం 10 ఉచిత బస్సులు ఏర్పాటు చేశారు. 34 ఆర్ఓ ప్లాంట్ల ద్వారా మంచినీటికి కొరత లేకుండా చూస్తున్నారు. బ్రహ్మోత్సవాల్లో తొలి రోజు ధ్వజారోహణం జరిగింది. రెండో రోజు భృంగి వాహన సేవ నిర్వహించారు. మూడో రోజు హంసవాహన సేవ జరిగింది. నాలుగవ రోజైన ఇవాళ మయూర వాహన సేవ జరగనుంది. రేపు రావణ వాహన సేవ, ఎల్లుండి పుష్ప పల్లకి సేవ, 14న గజవాహన సేవ జరుగుతాయి. మహాశివరాత్రి పర్వదినాన ప్రభోత్సవం, నందివాహన సేవ జరుగుతాయి. అలాగే స్వామివారికి లింగోద్భవకాల మహారుద్రాభిషేకం, పాగాలంకరణ, బ్రహ్మోత్సవ కళ్యాణం నిర్వహిస్తారు.